దేవుని బిడ్డలారా, ఈ దినము యోహాను పద్నాలుగు ఇరవై ఏడో వచనాన్ని ధ్యానిద్దాం. శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను. లోకం ఇచ్చినట్టుగా నేను మీకు అనుగ్రహించుటలేదు. మీ హృదయమును కలవరపడనీయకుడి, వెరవనీయకుడి. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యములో మనం చూస్తున్నాం, దేవుడు శాంతిని అనుగ్రహిస్తానని వాక్యము సెలవిస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, దేవుడు శాంతిని అంటే సమాధానమును అనుగ్రహించువాడు. పరిశుద్ధాత్మ దేవుడు సమాధానము అనుగ్రహించువాడని మనం మర్చిపోకూడదు. నిజముగా ఈ దినము సమాధానము చాలా ప్రాముఖ్యమైంది. దేవుని బిడ్డలారా, ఈ దినము కుటుంబాల్లో సమాధానం లేదు, భార్య భర్తల మధ్య సమాధానం లేదు, తల్లిదండ్రుల మధ్య సమాధానం లేదు, అక్క చెల్లెళ్ళ మధ్య సమాధానం లేదు, అన్న తమ్ముల మధ్య సమాధానం లేదు. కానీ దేవుడు అంటూ ఉన్నాడు, నేను నా శాంతినే అంటే సమాధానమును మీకు అనుగ్రహిస్తాను. లోకములో ఉన్నట్టు కాదు కానీ లోకములో ఉన్నట్టు కాదు కానీ నా శాంతిని అంటే నా సమాధానమును మీకు అనుగ్రహిస్తాను. దేవుడు అట్టి సమాధానం అందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.